కలుషిత నీరు తాగి అస్వస్థతకు గురి అయినట్లు వస్తున్న వార్తలను తెలుసుకున్న mla Gummanur Jayaram గారు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి బాధితులను పరామర్శించారు. బాధితుల ఆరోగ్యంపై సంబంధిత డాక్టర్ గారిని అడిగి తెలుసుకున్నారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ బాధిత 2 రోజుల గుగుడు మొహరం పర్యటనల నుంచి వచ్చినట్లు అక్కడ ఫుడ్ పాయిజన్ వల్ల ఇలా జరిగి ఉంటుందని తెలిపారు. అసలు మున్సిపాలిటీ నీరు తాగిన వారికి నీటి వల్ల అస్వస్థత అయ్యారని అవాస్తవాలను ప్రభుత్వంపై వైసీపీ బురద జల్లే పనులు చేయటం మంచిది కాదని తెలిపారు. ఫుడ్ పాయిజన్ వల్ల కేవలం 5 మందికి అయితే 30 మందికి అస్వస్థత అయినట్లు చెప్పడం అవాస్తవం. ఫుడ్ పాయిజన్ వల్ల ఆసుపత్రి పాలైన వారికి పూర్తిగా కోలుకునే వరకు మంచిగా చూసుకోవాలని డాక్టర్లు సూచించిన mla Gummanur Jayaram గారు.
దీంట్లో ఏమొచ్చింది?
మేము వాటర్ టెస్టింగ్ మనం ఇక్కడ చేయమన్నాము. బయట డాక్టర్ చేస్తారు. అర్బన్ హెల్త్ సెంటర్ డాక్టర్ ఉన్నారు కదా, వాళ్ళు టెస్టింగ్ చేస్తారు. మనం ఇక్కడ ఓన్లీ ట్రీట్మెంట్ పరంగా మనం ట్రీట్మెంట్ చేస్తాము. అందరికీ మోషన్స్ తగ్గిపోయినాయి. కడుపు నొప్పి బాగా తీవ్రమైన కడుపు నొప్పితో వచ్చారన్న.
ఓకే
మోషన్ కడుపు నొప్పి కూడా అందరికీ తగ్గిపోయినాయి.
ఓకే, తగ్గిన ఇప్పుడు బాగా ఏం లేదు కండిషన్.
బేదులు కూడా తగ్గాయన్న. ఇప్పుడు కండిషన్ అయితే స్టేబుల్గానే ఉన్నారన్న. కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది.
అమ్మ నీ పేరు ఏం పేరు తల్లి? వనజమ్మ. అమ్మ పెద్దమ్మ వనజమ్మ అక్క, మీరు ఎప్పుడు ఇది ఇట్లా జరిగింది? ఉదయం. మీరు ఏ ఊరికైనా పోయినారా? ఎక్కడ పోలేదా? 2-3 రోజుల కింద గూగుడికి ఏం పోయినారనే మాట వచ్చా?
వాళ్ళు ఆ బెడ్ వాళ్ళు
అంటే వీళ్ళు
వీళ్ళు ఇక్కడ పక్కనే ఉంటారు.
వీళ్ళు మన ఫ్యామిలీ పక్కన 6 ఇండ్లు ఇడిచి గ్యాప్.
2 హౌస్
ఆరెంజ్ నుంచి.
వేరే మంది ఒక 6 ఇండ్లు గ్యాప్. వాళ్ళు బంధువులు వాళ్ళంతా ఫ్యామిలీ మెంబర్స్ పోయినారు గూగుడికి, అంతే. వాళ్ళేం పోలేదంట, పోయినారు తెలియదు. మనమైతే పోలేదు, మంది వేరే
అమ్మ ఇప్పుడు ఆ నీళ్ళు ఎప్పుడు మీరు పట్టుకున్నారు?
ఆ ఇంట్లో ఎంత ఉన్నారు?
నీళ్ళు అమ్మ ఆ ఇంట్లో ఏం జనం ఉన్నారు మీ ఇంట్లో?
ముగ్గురు.
ముగ్గురు. ఎవరికి ఇట్లా ముగ్గురికి ఎవరికి ఏమైంది? ఏడా? ఆ పాపకి, ఆ పాపకి మీకు అయింది. ఇంకా ఎవరు ఇంకొకరు? మీ ఆయన ఎట్లున్నాడు?
బాగుంది.
మీ ఆయన అదే నీళ్ళే తాగినాడా?
మా ఆశలు అంటే ఫిల్టర్ వాటర్ అన్న వాడేది. ఫిల్టర్ వాటర్ తాగేకి, కాయగూరలు కడుక్కునేకి, బియ్యం కడుక్కునే కూడా కొలాయి వాటర్ వాడతాం మేమైతే.
మున్సిపాలిటీ వాటర్.
మున్సిపాలిటీ వాటర్ వాడతాం తాగేకి. అన్ని దాంట్లోకి వచ్చి ఫిల్టర్ వాటరే వాడేది.
ఓకే.
నైట్ ఒకటి కాయగూరలు, ఆకుకూర రొట్టి, అది తోటాకు కూడా తిన్నారు అంతే. ఒకటి వాడుకున్నారు కడుక్కునేకి అంతే. మేము పైన పద్దన ఇట్లుంటే పొజిషన్.
డాక్టర్ గారు, వాటర్ ఏమో మామూలుగా ఫిల్టర్ వాటర్ తాగుతున్నారు, కాయగూరలు వచ్చిన వాటర్ని కాయగూరలు కడుగుతున్నారు. అట్లా అయ్యేదానికి ఏమైనా ఆస్కారం ఉందా?
ఫుడ్ పాయిజనింగ్ అవ్వచ్చు అన్న. ఫుడ్ పాయిజనింగ్ అవ్వచ్చు అన్న.
అవ్వచ్చా? ఓకే, సరే. మీరు అక్కడంతా చూసారా? ఆ ఇంట్లో మీరు ఏమైనా చూసారా?
మేము వెళ్ళడానికి లేదన్న.
ఎవరు పోయినారు?
అర్బన్ హెల్త్ సెంటర్ డాక్టర్లు వెళ్తారు.
వాళ్ళు వచ్చారు,
అయ్యా తహసీల్దార్ కమిషనర్ గారు, ఏం జరిగింది?
వచ్చండి సార్. సార్ నేను పోయాను సార్. ఏం లేదు,
ఐదింట్లో
వాటర్ can తాగారు, వాటర్ can తాగారు అంటారు సార్. వాటర్ can water తాగారన్నారు సార్. తర్వాత వచ్చి ఈ వాటర్ తర్వాత ఇప్పుడు 8:40కి వదిలారు మీ వాళ్ళు. ఎంత టెస్ట్ కూడా చూపించాము సార్. టెస్ట్ చేస్తే మీరేం లేదండి, బాగానే ఉన్నాయి వాటర్ సార్ కూడా వాళ్ళే చెప్పుకుని వచ్చారు. ఆ రికార్డు కూడా ఉంది సార్.
ఆ ఏరియాలో ఒకే ఇంటికి జరిగిందా, 10 ఇండ్లు జరిగినదా, 5 ఇండ్లు జరిగినదా?
లేదు సార్, ఆ ఒక్క ఇంటికే వచ్చినాయి సార్. ఆ ఇల్లు పక్కన ఇల్లు అంతే. పోయేసి వచ్చాం, ఉదయం పోయేసి వచ్చాం.
120 నంబర్ ఇల్లు ఉన్నాయి సార్. ఎక్కడ ఎఫెక్ట్ కాలేదు సార్. క్లోరిన్ అన్ని టెస్ట్ చేసాం, అన్ని
అక్కడ చుట్టుముట్టు అన్ని నీళ్లు ఒకే వాటరే కదా?
చుట్టుముట్టు మొత్తం రికార్డ్స్ అన్నీ ఉన్నాయి సార్. అన్ని ఒకే వాటర్ సార్.
ఆ చుట్టూ దాదాపు ఎన్ని?
మూడు లైన్లు ఉన్నాయి సార్. 103 లైన్లు సార్.
అంటే నీళ్ళు మొత్తం
మూడు లైన్లు 120 ఇల్లు ఉన్నాయి సార్.
120 ఇండ్లకి ఒకటే వాటరే, అదే వాటరే.
ఒకే వాటర్, సేమ్ వాటర్ సార్.
ఆడ జరిగిండేది ఒకటి రెండు ఇండ్లకి జరిగినది.
రెండు రెండు ఇండ్లు అందరూ బాగున్నారు, నో కేసెస్.
మొత్తం అందరూ బాగున్నారు, ఏ ఎవరికి ఇబ్బంది లేదు.
ఐదుగురే సార్, ఐదుగురే. ఇది ఐదుగురు ఏంటంటే ఈ మన ఇది ఈ వాటర్ తాగారు సార్, can water తాగారు. తర్వాత వచ్చి ఆడ మన వాటర్ 8:40కి వదిలాము సార్. వీళ్ళు తాగింది 8, 7:40కి తాగారు
ఇక్కడ జాయిన్ అయింది 8:30 సార్.
డాక్టర్ గారు మీరు చూసారా?
సార్ నేను మార్నింగ్ వచ్చాను సార్, 9 o'clock అప్పటికి అడ్మిట్ అయినాను మార్నింగ్.
ఓకే, మీరు ఏం గుర్తించినారు వీళ్ళకి?
శ్రీనివాస్ సార్ అదే సార్, వాంతులు, భేదులు, డీహైడ్రేషన్ ఉన్నాయి, నీరసం ఉంది. సో అడ్మిట్ చేసి గ్లూకోజ్ అవి పెట్టాను సార్.
అంటే వామిటింగ్ వల్ల నీరసమా?
అవును సార్.
ఆ వామిటింగ్ వచ్చి ఎందువల్ల వచ్చింది అనేది ఏమన్నా మీకు ఐడెంటిఫై అయిందే?
అదే ఇన్ఫెక్షన్ సార్. వీళ్ళు ఏం చెప్తున్నారంటే వాటర్ తాగినాం సార్, వాటర్.
అదే మాట చెప్తున్నారు కదా, మీరేం చెప్తారయ్యా?
అదే సార్, ఇన్వెస్టిగేషన్స్ చేయాలి సార్. చేసాము ఇన్వెస్టిగేషన్స్, ఇన్ఫెక్షన్ వచ్చింది, బ్లడ్ ఇన్ఫెక్షన్. ఇంకా ఏమంటే ఫర్దర్గా మనం ఏమంటే తగ్గకుండా బ్లడ్ కల్చర్ చేయాలి.
ఫుడ్ పాయిజన్ ఏమన్నా అయిందే?
ఫుడ్ పాయిజన్ కాదు సార్, ఎందుకంటే టూ డిఫరెంట్ ఫ్యామిలీస్ కదా, two separate separate families sir. Food poisoning అయ్యే ఛాన్స్ ఉండదు, వాటర్ సోర్సే. వాళ్ళందరూ అదే చెప్తున్నారు.
వాటర్ అవును సరే. ఇప్పుడు మీరు అన్నట్లు వాటర్ సోర్స్ అంటే కమిషనర్ గారు ఏమంటారంటే, వీళ్ళు చెప్పడము దాదాపుగా 120 ఇళ్ళు ఉన్నవి, ఆడ అయిండేది 2-3 ఇండ్లకి అట్లా అయింది కదా, మిగతా ఇండ్లు కూడా కావచ్చు కదా అనే మాట చెప్పడము.
ఓకే సార్, అదే సార్. ఇప్పుడు ఏమంటే ఇది ప్రైమరీ, ఇంకా ఇప్పుడే కేసెస్ స్టార్ట్ అయినాయి కాబట్టి మనం చెప్పలేము సార్. వీళ్ళు ఏమంటారు
అంటే ముందు కావచ్చు అంటారా, అక్కడ ఉన్న లోకల్ కూడా కావచ్చు అంటారా?
లోకల్ అది వీళ్ళు ఏ వాటర్ సోర్స్ యూజ్ చేశారని మాకు తెలియదు సార్.
అంటే ఇప్పుడు వచ్చేది మొత్తం కాలనీకి అంతా ఒకటే వాటర్ వచ్చేది.
మున్సిపాలిటీ వాటర్ అయితే తాగట్లేదు. మున్సిపాలిటీ వాటర్ అయితే తాగట్లేదు వాళ్ళు.
ఎవరు వీళ్ళు? ఎవరు మున్సిపాలిటీ? ఓహో, మున్సిపాలిటీ వాటర్ తాక్కోకుండా కూడా వామిటింగ్లు వచ్చినాయి.
వామిటింగ్స్ వచ్చేసినాయి వాళ్ళకి.
నేను వాటర్ తీసుకొని
can water sir ఇది తాగేదాన్ని.
వీళ్ళు తాగేది can water తాగినారంటారు. ఇప్పుడు వాటర్ ప్రాబ్లం అని ఎట్లా అంటారు?
అంటే నేను మార్నింగ్ రాలేదు, నేనైతే మార్నింగ్ లేను సార్. శ్రీనివాస్ సార్ అయితే ఉన్నారు, ఆయనే చూసింది కేసెస్ అని చెప్పింది ఆయనే. వీళ్ళందరూ అదే వాటర్ సోర్స్ అదే చెప్తున్నారు
కాదు, ఆయన ఎవరు చెప్తున్నారు, మీరు చెప్తున్నారు అంటే మీరు ఒక డాక్టర్గా ఇక్కడ తర్వాత ఛార్జ్ తీసుకున్నారు కదా.
కాదు సార్. సార్, ఎందుకంటే మార్నింగ్ రాసింది చూసింది సార్ ఆయన కాబట్టి ఆయన చెప్పింది కంటిన్యూ చేస్తుంది. ఎందుకంటే ఆయన కేసు హిస్టరీ తీసుకున్నారు.
నాకు హ్యాండ్ ఓవర్ ఇచ్చేసారు.
ఏదైనా ప్రాబ్లం వస్తే ఒక ఏరియా అంత ప్రాబ్లం రావాలా వాటర్.
అంత ప్రాబ్లం రావాలనేది ఉంది.
ఏదో ఒక ఇంట్లో ప్రాబ్లం అయిందంటే ఎందువలన వచ్చింది అది, వాళ్ళని తాగిండేది డ్రింకింగ్ పర్పస్ ఏమంది can water మేము తీసుకొని తాగుతామంటారు అంటారు.
వాడినాము. అది కాయగూరలు, ఈ అబ్బాయి ఏమంటారంటే కాయగూరలు కడిగి మామూలుగా అందరూ మామూలుగా కాయగూరలు కడుగుతారు.
దాన్ని ఊరికే కాదు కాదు,
ఒకవేళ అయితే కింద కాయగూరలకి ఏదన్నా మందులు ఏదన్నా కొట్టింటారు కదా, కాయగూరలు అనే దానికి మామూలుగా
ఆదిలాబాద్
ఛాన్సెస్ ఉన్నాయి.
కాయగూరలకి మందు కొడతారు. ఆ మందులు తెచ్చినవి సరిగ్గా కడుక్కోకపోయినా కూడా ఛాన్స్ ఉందా?
ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు మీరు ఏమన్నారంటే కాయగూరలు కడిగినారు, ఫుడ్ పాయిజన్ అవుతుందని మీరు డాక్టర్ మీరు అంటున్నారు.
ఉన్నాయి ఉన్నాయి సార్.
కాయగూరలకి మనము ఊరికి మామూలుగా పండుతుందా? కాయగూరలకి ఏమన్నా ఎరువు
మందులు కొట్టాల్సి
ఎరువులు కొట్టే మరి దానికి ఆ పాయిజన్ అట్లే ఉండి సరిగ్గా కడుక్కోకపోతే కావచ్చు కదా, అది కూడా ఉందే ఛాన్స్ అది.
కంపల్సరీ ఛాన్సెస్ ఉంటాయి.
ఏదన్నా ఇట్లా ప్రాబ్లం అయినప్పుడు ఒక ఏరియా అంతా ఒక 10-15 ఇండ్లు ఈ ప్రాబ్లం అయిందంటే ఇది వాటర్.